వైద్యం వికటించి 7 నెలల పాప మరణించడంతో పాప మరణానికి వైద్యుడే కారణమంటూ ఆసుపత్రి అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేసి ఆసుపత్రి ముందు బంధువులు ఆందోళనకు దిగిన సంఘటన Peddapally పట్టణంలో గురువారం రోజున చోటు చేసుకుంది. Peddapally మున్సిపల్ పరిధిలోని నల్లపోచమ్మ వాడకు చెందిన కదిర్ అనే యువకుడు తన 7 నెలల కూతురు అనారోగ్యం తలెత్తడంతో ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకురాగా ఆసుపత్రి వైద్యుడు హెవీ డోస్ ఇవ్వడంతో పాప మరణించిందంటూ మరణించిన పాప తండ్రి కదిర్ పేర్కొన్నారు. వైద్యుడు హెవీ డోస్ ఇవ్వడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందని వైద్యుడు వారితో వివరించి పేర్కొన్నారని, పాప పరిస్థితి విషమం కావడంతో కరీంనగర్ తరలించగా కరీంనగర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించడంతో తమ బంధువులు ఆగ్రహానికి లోనై ఆసుపత్రికి చేరుకొని ఆసుపత్రి ఫర్నిచర్, అద్దాలు పూర్తిగా ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి Peddapally పోలీసులు చేరుకొని ఆందోళనకారులను శాంతింపజేశారు. తమకు న్యాయం జరగాలంటూ ఆసుపత్రి ముందు పాప బంధువులు బైఠాయించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
వచ్చింది నా ఆతు పానంతో నాకేం ఎక్కువ కాదు. పిల్లరా, నాకైతే ఇక్కడి నుంచి న్యాయం చేయాలి. ఆ డాక్టర్ రావాలి, నేను లేవాలి. అవార్డు దాకా ఎస్ఎస్ సాబ్, సిఎస్ సాబ్, డిఎస్పీ సాబ్ వచ్చినా కూడా నాకు న్యాయం ఇక్కడ జరగాలి. నా బిడ్డ పోయింది, బిడ్డ తెచ్చారు. వాళ్ళకు కూడా ఒక పరిస్థితి అయితే ఊరుకుంటారా ఎవరన్నా కానీ?
ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు?
లేడు, పారిపోయాడు. డాక్టర్ కావాలి నాకు. అప్పుడే నేను ఇక్కడ నుంచి లేస్తా, అవార్డు దాకా నేను లేవాను.
बोल वहाँ सुबह में सीरियस नहीं हो को बोल या को बोल।
పొద్దుగాల 3 రోజుల నుంచి ట్రీట్మెంట్ నడుస్తుంది. డిశ్చార్జ్ చేసిర్రు. 15,000 బిల్లు కట్టినాక 2 డోసులు ఉండే. ఒక డోసు ఇచ్చిర్రు నిన్న, ఓకే ఉన్నది నార్మల్. మళ్ళీ వచ్చినాక ఎక్కువ ఇచ్చి బిడ్డని చంపేసిర్రు. నా బిడ్డని సీరియస్ ఉంటే చెప్పలే, అంబులెన్స్ వేసుకొని వెళ్ళిపోయారు.
ట్రైనింగ్ నర్సు बोल, ట్రైనింగ్ నర్సు.
ట్రైనింగ్ నర్స్ వచ్చింది పొద్దుగాల 10కి.
12ంటికి.
ఏ ప్రాబ్లంతో అడ్మిట్ అయ్యారు? జ్వరం వచ్చిందా ఏమైనా?
ఏం లేదు, ఏం లేదు.
జ్వరం
డోసు ఇచ్చి ఎక్కువ చంపేసిర్రు అంతే. మేడం ఇచ్చింది, అది కొత్త ఆమె వచ్చింది, ఇచ్చేసింది.
ఫీవర్ ఉండే.
డోస్ ఎక్కువ చలి సీరియస్ అయితే ఆ డోస్ ఎక్కువ ఇచ్చిందని డాక్టర్ చెప్పిండు. కాగితం రాసి ఇచ్చిండు. కరీంనగర్ మాకు తెలియకుండా వెనకని తీసుకుపోయిండు.
क्या था जिम्मेदारी मेरी बोले बोल।
ఏదైనా అయితే పేపర్ రాసి ఇచ్చిండు. ఆడికి పోయే వరకు ట్రీట్మెంట్ నడుస్తుంది, చనిపోయింది.
हुआ क्या असल? कहीं कोई हॉस्पिटल कहीं कोई?
नाइट फीवर बच्चे को।
ఇది
आओ भैया, वो बोलो, मैटर बोलो कहीं।
ఓ డాక్టర్ కలాందే పడుతుంది, మోస కేసు లగాలి లగాలి. నా బిడ్డ చనిపోయినాక 304 0 మర్డర్ కేసు కూడా పెట్టుకొని నా మీద. కానీ లంచోడికైతే చంపేపోతా, నేనలా సత్తా.
ఈ నుంచి నాకు లేపితే పోలీసు వాళ్ళు నేను చచ్చిపోతే వీళ్ళే బాధ్యత. ఇది కూడా చెప్తాను. నాకు ఇక్కడ న్యాయం జరగాలి, నాకు న్యాయం కావాలి, నాకు డాక్టర్ రావాలి. ఏదన్నా నేను పోలీస్ స్టేషన్లో కూడా నేను మర్డర్ చేసుకున్నా, నేను ఉరేసుకున్నా, నేను బ్లేడ్తో కోసుకున్నా, పోలీసు వాళ్ళదే బాధ్యత. ఎందుకంటే నాకు న్యాయం జరగకపోతే వాళ్ళదే బాధ్యత అవుతుంది. నేను చచ్చిపోయినా కూడా వాళ్ళదే. నాకు న్యాయం జరిగే వరకు, నాకు డాక్టర్ ఇక్కడ వచ్చే వరకు నేను లేవా. బస్ గంతే.
బయట బయట
ఇదే.
న్యాయం జరిగేదాకా ఇక్కడి నుంచి కదలం మేము, అంతే. చిన్న పాప అన్న, చిన్న పాప, చిన్న పాప నంజి వచ్చిందని తీసుకొస్తే గింత పెద్ద కాని చేసిర్రు.
వీళ్ళు ముగ్గురికి ఉన్నది ఒకటే బిడ్డ. ఏమైంది?
నాది ఏం పని లేదు, రోజు వచ్చుడు ఇక్కడ కూర్చుడు రోజు.
ए क्या हुआ जी बोल। इंजेक्शन कौन दिए, क्या हुआ, कब लेकर आए, कितना?
బాబుకు నంజి వచ్చిందని తెచ్చిన సార్. నంజి వచ్చింది తెచ్చి డాక్టర్ ఇన్ఫెక్షన్ అయిపోయింది, 3 రోజులు పెట్టుకోవాలి అన్నాడు. ఎంత అవుతుంది? 20,000 అంటే వాళ్ళతో వీళ్ళతో కాళ్ళ మీద పడి 15,000కి సెట్ చేసుకున్నా. చేసుకున్నాక మంచిగా అయింది. పాపాన్ని తీసుకుపోమన్నాడు. రోజు పొద్దుగల సాయంత్రం ఇంజక్షన్ చేసిర్రు.
డిశ్చార్జ్ చేసిర్రు, డిశ్చార్జ్ చేసిర్రు, డిశ్చార్జ్ చేసిర్రు.
ఇంజక్షన్ పెట్టాలని పొద్దుగల సాయంత్రం చెప్పారు. సరే అని అలా తెచ్చినా, నిన్న తెచ్చినా పెట్టిర్రు. ఇలా డోస్ ఎక్కువ ఇచ్చేసిండు అని ఆ డాక్టరే చెప్పిండు. సీసీ కెమెరాలు ఉన్నాయి. నా వల్ల తప్పు అయిపోయింది, ఏమైనా ఖర్చు అయితే నేనే భరిస్తా అని మన చైర్మన్ సార్ ముంగట రాసి ఇచ్చిండు. ఇస్తే అది పేపర్ నా దగ్గర కూడా ఉన్నది. అది తీసుకుపోయే వరకు
निकाल पेपर, निकाल रे पेपर, कहाँ है वो?
రేషుగానే
हाँ ठीक है, लाख बताएंगे।
ఫోన్లో ఉన్నది సార్, చూడండి. బాగా చెప్తానే సంతకం పెట్టి ఇచ్చిండు. ఇదిగోండి సార్.
जा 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 उसको।
సంతకం కూడా పెట్టించిండు.
हाँ।